జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని రెడ్డి కాలనీలో భోగి పండుగను స్థానిక ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. రెడ్డి కాలనీ 30వ వార్డులో తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు మాడా హరీష్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ప్రజలు భోగి పండుగను జరుపుకున్నారు. భోగి మంటలు వేసి సంబరాలు జరుపుకున్నారు. ప్రతి సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భోగి రోజున భోగి మంటలు వేయడం ఆనవాయితీగా వస్తుందని హరీష్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో 30వ వార్డు కౌన్సిలర్ మాడ కమల, తెలంగాణ జాగృతి నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతోని ఈరోజు 30వ వార్డు రెడ్డి కాలనీలో ఉన్నటువంటి రోడ్ నెంబర్ 1లో భోగి మంటల కార్యక్రమం కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ సమక్షంలో జరుపుకోవడం జరిగింది తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో. మరి గత సంవత్సరం కూడా, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కాలనీలో మా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం అందరి సమక్షంలో. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి భోగి అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.